నమస్తే. సంస్కృతికే సత్కారం అనే కవితను చదివి వినిపిస్తున్నాను. సంపన్నులు మొదలు అతి సామాన్యుల దాకా సాగు సంక్రాంతి సంబరాలు. తొలి కోడికూతతో మేలుకునే సకల జనాలు. మంచు దుప్పటి మత్తుని పారదోలే భోగి మంటల వెచ్చదనాలు. ఆవు పేడతో నేలంతా పరిచే కల్లాపి పచ్చదనాలు. ముంగిట పెట్టే ముత్యపు కుందనాలు. వాకిళ్లలో గొబ్బెమ్మల సోయగాలు. ముచ్చటైన ఆడపడుచుల చిన్ననాటి చిరు జ్ఞాపకాలు. పసుపు గడపల పచ్చతోరణాలతో ముచ్చట గొలిపే బంతిపూల హారాల కనువిందులు. ఆధ్యాత్మిక ఆలయాలలో పురాణ పరిమళాలు. రంగు హంగుల అరివిల్లులు నేలను తాకిన వైనాలు. అంబరంలో సీతాకోకలై మురిపించే పతంగుల అందాలు. హలం పట్టే రైతులకు, సహకరించే గిత్తలకు, జానపదుల కళలకు మెండైన సంబరం. అందుకే శుభాలకు శ్రీకారం ఈ సంక్రాంతి లక్ష్మి అలంకారం. తెలుగింటి వారికి ఇదే అసలైన పండుగ. అదే మన జాతి సంస్కృతిని పెంచెను నిండుగా. ధన్యవాదాలండి. మీ మహాలక్ష్మి.